Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్స్లో ఎలా ఉన్నాయి నా వీడియోలు అన్నది తెలియజేయండి. నా వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు వీడియో మల్లె మొక్క గురించి చెప్తున్నానండి. మల్లెపూలు అలాగే విరజాజులు కూడా కొమ్మలు కట్ చేశాక ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలన్నది మొన్న ఒక వీడియో పెట్టాను, అది చూడండి. ఈరోజు మల్లె మొక్క కొమ్మలు కట్ చేశాక మల్లె మొక్కకి మనం కొమ్మలు కట్ చేస్తాం పూలు పూయటం అయిపోయాక, లేదా ఆకు దూస్తూ ఉంటాం. ఆకు దూసినా కానీ కొమ్మలు కట్ చేసినా కానీ వారం రోజుల వరకు నీరు పోయకూడదండి. నీరు ఎక్కువ పోస్తే ఆకులు వచ్చేస్తాయి, మొగ్గలు వేయవు. ఇప్పుడు ఈ చెట్టు వారం రోజులు అయిందండి కొమ్మలు కట్ చేసాము. ఈ కట్ చేసి వారం రోజులు అయిన తర్వాత అలాగే వదిలేసాను, నీరైతే పోయలేదు. కాకపోతే ఒకసారి వర్షం పడ్డది. ఆ వర్షం పడేసరికి ఇగో ఆకులు ఇలా వచ్చేసాయి అన్నమాట. అందుకని కొంచెం ఆకులు, ముద్ర ఆకులు కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఈ కొమ్మలు కట్ చేసిన వాటికి ఈరోజు నీరు పోయట్లేదండి, ఇంకొక వారం దాకా పోయను. అయితే మనం ఏం చెయ్యాలంటే ఈ వారం రోజుల్లో నీరు పోయకుండా కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మనం మొక్కకు అందిస్తూ ఉండాలి. మన విరజాజికి చెప్పినట్టే ఆవు పిండి 2 చెంచాలు ఒక డబ్బాడు వాటర్లో కలిపి అది నీడ పట్టును మూత పెట్టి ఉంచాలి. ఉంచి పొద్దున్న సాయంత్రం కలుపుతూ అలా 2 రోజులు నిల్వ చేసి ఆ నీరు 1:3 అంటే ఒక డబ్బాడు ఆవుపిండి నీరు అయితే 2 డబ్బాలు కానీ 3 డబ్బాలు కానీ మామూలు వాటర్ కలిపి మొక్కకి ఇవ్వాలి. అలాగే ఇప్పుడు అరటిపండు తొక్కలు 2 రోజులు నిల్వ చేశానండి. ఆ నిల్వ చేసిన తొక్కలు తీసేసి ఒక గ్లాసుడు బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే 2 గ్లాసులు మామూలు వాటర్ కలిపాను. ఇది మొత్తం ఒక డబ్బా అయింది. ఈ డబ్బా నీరు మొక్కకి ఇలా పోసేయాలి. ఇది మనం 15 రోజులకు ఒకసారి పోస్తూ ఉండాలి. ఇది ఒకటి ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఒకటి ఇస్తూ ఉండటం వల్ల మనకి పూలు బాగా పూస్తాయి అన్నమాట మల్లె చెట్టుకి. ఇంకొక విషయం ఏంటంటే నీరు ఇప్పుడు పోసాం కదండి, నీరు పోయొద్దు. ఇదే మళ్ళీ 15 రోజులు కదా, ఈ లోపల ఇంకో 15 రోజుల మధ్యలో ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వల్ల మార్చి మార్చి ఇస్తూ ఉంటే ఆవు పిండి నీరు ఇలా మార్చి 3 ఇస్తూ ఉంటే మీకు పూలు పూసే అవకాశం ఉంది. లేకపోతే నీరు పోస్తే ఇగో ఇలాగే ఆకులు వచ్చేస్తాయి, పూలు పూయటం తగ్గుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఆకులు కొమ్మలు కట్ చేయటమే కాదండి, ఆకు దూసినా సరే వారం దాకా నీరు అన్నది పోయొద్దు. ఎటువంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వద్దు, వారం తర్వాతే ఇవ్వాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. నా వీడియో లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో ఉపయోగకరం, నలుగురు చూస్తారు.
ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.